హాయ్ అండి, నమస్తే. Welcome back to five star Ruchulu. ఈరోజు మన రెసిపీ వచ్చేసి సేమియా పాయసం. ఎవరైనా అనుకోకుండా గెస్ట్లు వచ్చినప్పుడు, అలాగే మనకి స్వీట్ తినాలనిపించినప్పుడు ఎక్కువగా ఆలోచించకుండా ఐదే నిమిషాల్లో ఈ సేమియా పాయసం తయారు చేసుకోవచ్చు. మరి ఎలా తయారు చేసుకోవాలో, కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దామా? ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నె పెట్టుకొని అందులో రెండు స్పూన్ల నెయ్యి వేసుకొని జీడిపప్పు, కిస్మిస్ దోరగా వేపుకోవాలి. దోరగా వేగిన తర్వాత ఒక ప్లేట్లో తీసేసుకోవాలి. ఇప్పుడు అదే గిన్నెలో సేమియా కూడా దోరగా వేపుకోవాలండి. నెయ్యి మనం ఎక్కువ వేసుకున్నాం కాబట్టి ఇంక వేసుకునే అవసరం ఉండదు. ఇలా దోరగా వేపుకున్న తర్వాత ఒక హాఫ్ లీటర్ పాలు వేసుకొని సేమియా ఉడకనివ్వాలి. సేమియా పాలలో ఉడికితే ఆ టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇంకా వాటర్ పోయిన అవసరం లేదు. సేమియా అలా అని మెత్తగా ఉడకనివ్వకూడదు. ఇలా నేను చూపిస్తున్న విధంగా, వీడియోలో చూపిస్తున్న విధంగా ఉడికితే సరిపోతుంది. మరి మెత్తగా ఉడికిందంటే పిట్టులాగా అయిపోతుందండి. ఇప్పుడు షుగర్ కూడా వేసుకొని, అలాగే కొద్దిగా యాలకుల పొడి వేసుకొని, మనం వేపుంచుకున్నాం కదా డ్రై ఫ్రూట్స్ కూడా వేసేసుకొని ఒక రెండు నిమిషాలు పంచదార కరిగేదాకా ఉంచుకొని ఇంక స్టవ్ బంద్ చేసేసుకోవాలి. అంతేనండి, ఎంతో ఈజీగా చాలా చాలా టేస్టీగా సేమియా పాయసం రెడీ అయిపోయింది. ఇప్పుడు ఒక గిన్నెలో తీసుకొని సర్వ్ చేసుకోవడమే. మనకి ఎప్పుడన్నా స్వీట్ తినాలనిపించినప్పుడు, అలాగే అనుకోకుండా ఎవరైనా ఇంటికి గెస్ట్లు వచ్చినప్పుడు ఏం చేయాలో ఆలోచించకుండా టక్కుమని ఐదే నిమిషాల్లో రెడీ చేసుకోవచ్చండి. చూసారా ఎంత సింపుల్గా రెడీ అయిపోయిందో. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ చేసి చెప్పండి. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.